నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న మన భారతీయులందరికీ, ఇండియాలో ఉన్న వారందరికీ, కువైటీ ప్రజలందరికీ ముందస్తుగా యూసఫ్ కార్గో వారి తరపున మరియు అలాగే మన యొక్క ఛానల్ తరపున నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. వివరాల్లోకి వెళితే నూతన సంవత్సరం సందర్భంగా కువైట్లో ఆరు రోజులు సెలవులు రానున్నాయి. జనవరి నెలలో ఆరు రోజులు సెలవులు రానున్నాయని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే వచ్చే జనవరిలో ఉద్యోగులకు సెలవులు నూతన సంవత్సరం సందర్భంగా మూడు రోజులు రానున్నాయని చెప్పేసి, అలాగే ఇస్రా మరియు మిరాజు సందర్భంగా మరో మూడు రోజులు, మొత్తం ఆరు రోజులు సెలవులు రానున్నట్లయితే స్థానిక మీడియా పేర్కొంది. జనవరి ఒకటవ తేదీ మనం చూసుకుంటే గురువారం సెలవైతే ఉంటుందన్నమాట. కువైట్ ప్రభుత్వం ప్రతి సంవత్సరం మనం చూసుకుంటే జనవరి ఒకటవ తేదీ అధికారికంగా సెలవును ప్రకటిస్తూ ఉంది. అలాగే జనవరి ఒకటి గురువారం సెలవు రావడంతో శుక్రవారం, శనివారం వారాంతపు సెలవులు కలుపుకొని మొత్తం మూడు రోజులు సెలవులు వస్తాయి. ఆదివారం కువైట్లోని అన్ని ప్రభుత్వ రంగ ఏజెన్సీలు, సంస్థలు, అన్ని మంత్రిత్వ శాఖ కార్యాలయాలు తిరిగి ప్రారంభమవుతాయని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ఇస్రా మిరాజ్ సందర్భంగా జనవరి పదహారవ తేదీ వస్తూ ఉందని చెప్పేసి తెలపడం జరిగింది. అంటే జనవరి పదహారు శుక్రవారం కాబట్టి, అలాగే పదిహేడవ తేదీ శనివారం కాబట్టి, అలాగే ఇస్రా మిరాజు వారాంతపు సెలవుల్లో రావడంతో జనవరి పద్దెనిమిదవ తేదీ ఆదివారం అధికారిక సెలవు ఉంటుందని చెప్పేసి స్థానిక మీడియాలో ఒక కథనం వచ్చింది. దీంతో వరుసగా మూడు రోజులు సెలవులు రానున్నాయి. దీంతో సోమవారం కువైట్లో జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం అన్ని మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ సంస్థలు తిరిగి తెరుచుకోనున్నాయని చెప్పేసి కువైట్లోని ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న వారికి మాత్రమే ఈ సెలవులు వర్తిస్తాయి. ప్రైవేటు రంగంలో పనిచేసే వారికి ఆయా కంపెనీ యజమానులు కానీ, సంస్థ యజమానులు కానీ, షాపుల యజమానులు కానీ నిర్ణయం తీసుకుంటారు. అలాగే కువైట్లో ఇళ్లల్లో పనిచేసే వారికి కూడా ఈ యొక్క సెలవులు వర్తించవు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే వాళ్ళకు నెలకు ఒక చుట్టీనో లేకపోతే నెలకు రెండు చుట్టీలో అని చెప్పేసి ముందే మాట్లాడుకుంటారు కాబట్టి ఈ సెలవులు అయితే వర్తించవు. మామూలుగా కువైట్లోని ఇళ్లలో పనిచేసే కార్మికులకు వారానికి ఒక సెలవు ఉంటుంది. కానీ ఏ ఇంట్లో కూడా వారానికి ఒక సెలవు ఇవ్వరు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.